అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, లబ్బిపేట, vijayawada. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథలు, నియమాలు, పద్ధతులలో పదిహేనవ భాగం తెలుసుకుంటున్నాము. ఐదు అధ్యాయాలలో మూడవ అధ్యాయము రెండవ భాగం తెలుసుకుంటున్నాము. వశిష్ఠ మహా మునీశ్వరులు వారు తెలియచేసినటువంటి మూడవ అధ్యాయము రెండవ భాగము అనగా చివరి భాగము కూడా చూస్తున్నాము. గత వీడియోలో సంపదతో నిండిపోయి ఉన్నటువంటి కొందరు స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు కూడా చేయకుండా వారి ధన గర్వంతో అనేక పాపకర్మలు చేసి ఉన్నారు. అంతే, ఆ ఊరిలో ఏ పూజా కార్యక్రమాలు కూడా చేయకుండా ఉండడము, పెద్ద గాలి వాన రావడము, ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వాతావరణం కలగటము, వారి యొక్క ఇళ్ళు మొత్తము కూడా నేలమట్టం అవడము, కానీ ఊరి చివరన ఉన్నటువంటి పూరి గుడిసెలలో ఒక్క గుడిసె కూడా ఏమి కాకపోవడం లాంటిది వీరిని ఆశ్చర్యపరిచి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆశ్చర్యంగా చూస్తూ ఇంత పెద్ద పెద్ద ఉరుములతో కూడుకున్నటువంటి వర్షం వచ్చినా కూడా ఎటువంటి ఇళ్ళు కూలిపోకుండా మన గట్టి భవనాలు ఇలా కూలిపోయాయే అని బాధపడుతూ ఉండగా అంతలో ఒక పెద్ద మెరుపు మెరిసి ఆకాశవాణి ఇలా చెప్పింది: ఓ మూర్ఖులారా, మీ సంపదలని మీ గొప్పతనమని తలుచుకోవడం అనేది జరిగింది. ఆ పూరి గుడిసెలలో నివసించే దేవయ్య అనే ప్రియ భక్తుడు ఆలయంలో దీపం వెలిగిస్తూ ఉండేవాడు. అంతేకాక ప్రతి ఏకాదశి నాడు తనకు వీలునంతలో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కల్పాన్ని నిర్వహించుకుంటూ నన్ను ఎంతగానో పూజించేవాడు. ఆ వ్రత ఫలితముగానే తనతో పాటు ఉండేటటువంటి గుడిసెలోని వారందరూ కూడా రక్షించబడ్డారు. మీరందరూ కూడా ఈ వ్రతము ఆచరించిన ఎడల మీ మీ ఆస్తులు మీ ఇళ్ళు కూడా తిరిగి పొందటానికి అవకాశం ఉంటుంది. మీ మీ ఆస్తులు మీ ఇళ్ళు తిరిగి పొందగలుగుతారు. కాబట్టి శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పము గనక మీరు ఆచరణ చేస్తే మీకు మీ ఆస్తులన్నీ కూడా తిరిగి వస్తాయని ఆ ఆకాశవాణి తెలియచేసింది. ఆ మాట విన్నటువంటి ఆ ధనవంతులు అందరూ కూడా చాలా ఆనందపడి వెంటనే వారందరూ ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలా ఒక పనికి పూనుకున్నారు. శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పాన్ని ఆచరించారు. ఆ వ్రత ఫలితముగా అందరు గృహాలు పూర్వ రూపంలోకి కనిపించాయి. అది మొదలు ఆ వర్తకులు అందరూ కూడా శ్రీవారి భక్తులై ప్రతి ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కల్పాన్ని ఆచరిస్తూ బ్రతికినంత కాలం కూడా సుఖ సౌభాగ్యాలతో నిండి చివరికి ముక్తి పొందారు అని శ్రీ వశిష్ఠ మహర్షి వారు తెలియజేశారు. ఇంతటితో ఐదు అధ్యాయాలు కూడా పూర్తి చేసుకున్నాము. మూడవ అధ్యాయముని రెండు భాగాలు కూడా చివరి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కల్పంలో చెప్పడం జరిగినది.